అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీద్దాం. కనుమునకల కలం జనసేవకు బలం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పనిచేద్దాం. సైనిక కదలి సైనిక జనసేనానితో అడుగు పెడతాం.
కడపలో సర్వనాశనం చేసిన ఘనత ఎవరిదంటే ఈ కడప జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు. కడప ఎమ్మెల్యే రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం సాధించారయ్యా కడప కంటే? అవినీతి, అరాచకం, భూ కబ్జాలు, గాంజా మాఫియా, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు, జైల్లో పెట్టడం, గాంజాను పోలీసులు పట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఈ ఎమ్మెల్యే నుంచి ఫోన్ పోయి ఆ గాంజా పెట్ట.
నమస్తే కడప. ఈరోజు ఈ ప్రజాగళం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జెండాలంటే కిందికి దించండమ్మా, కిందికి పెట్టండి కొంచెం. అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, నిరుద్యోగులకు అండగా ఉంటాను. అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, స్వచ్ఛ కడప నిర్మిస్తాను, మెరుగైన రోడ్లు నిర్మిస్తానని, అత్యాధునిక వైద్య సదుపాయాలు కల్పిస్తానని, యువత ఉపాధి కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు వెనక ఉండి మనం పనిచేయాల. ఈరోజు మాటిస్తున్నాను అన్నగారి అనుమతితో అన్ని వర్గాల మతాల సమగ్ర అభివృద్ధికి మనము కట్టుబడి ఉన్నాము. ఈ రోజు అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, చిరు వ్యాపారులకు భరోసా కల్పిద్దాము, పేద బడుగు బలహీన వర్గాలకు ఆసరా కల్పిద్దాము. అలాగనే కడప భవిష్యత్తుకు బంగారు పాట వేసి మన కడపను మనమే నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఆఖరుగా ఒకటే ఒక మాట, ఎనిమిది నెలల క్రితం కడప ఇన్ఛార్జిగా నియమిస్తూ చంద్రబాబు గారు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
రెడ్డప్ప గారి రాజగోపాల్ రెడ్డి కోడలిగా, రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి భార్యగా ఆరు దశాబ్దాలుగా మా కుటుంబం సంపాదించిన ప్రజాభిమానాన్ని మీరు పెంచే పాలన ద్వారా మీకు సేవ చేస్తానని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా చెప్తున్నాను, మనకి ఒకటే ఎజెండా, కడప సమగ్ర అభివృద్ధి, కడప ప్రజల బంగారు భవిష్యత్తు. ఇది చేసుకోవాలంటే నన్ను కూడా మీలో ఒక్కరిగా స్వాగతించి మనమందరం చెయ్యి చెయ్యి కలిపి కలిసికట్టుగా నడిచి కదిలి చెయ్యి చెయ్యి కలుపుదాం. భారీ మెజారిటీతో కడపలో టీడీపీ అని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ అందరి సహకారంతో కడపలో ఘనమైన మార్పు తీసుకురావాలంటే మీ అందరి సహకారం అన్నిటికంటే ముఖ్యమైనది. అభివృద్ధి విజన్తో వస్తున్న సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవినీతి అరాచక పాలనను తరిమి కొట్టాల్సిన అవసరం ఏర్పడింది. మీరు తప్పకుండా మే పదమూడవ తేదీ.
రాయలసీమలో ముఠాలు అణిచివేసిన వ్యక్తిని నేనే, గుర్తుపెట్టుకోండి మీరంతా. అంతప్పుడు రాయలసీమ అంతా ముఠాలు ఉండేటివి. ఒకటే ఆలోచించాను, తన మన భేదం లేకుండా ఎవరు ముఠాల్లో ఉన్నా వాళ్ళందరిపైన ఫర్మ్గా యాక్షన్ తీసుకుని ముఠాలు పూర్తిగా నిర్మూలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, రౌడీజాన్ని అణిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, శాంతి మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మళ్ళీ రాబోయే రోజుల్లో రాజకీయ రౌడీల్ని తుంగలో తొక్కేస్తారని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. హౌసింగ్ టిడ్కో ఇల్లు మీకు ఇస్తా, ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇస్తా, ఇల్లు కట్టిస్తా, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నాదని మీకు తెలియజేస్తున్నా. బుగ్గ వంక దీన్ని తొందరగా ఈ ప్రాంతాన్ని సుందరీకరించాలి, బండ్స్ కూడా రిపేర్ చేయాలి, ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి అవన్నీ కూడా తీసేయాలి, తప్పకుండా చేస్తానని తెలియజేసుకుంటూ పాత కడప చెరువు ట్యాంకు బండి చేస్తా ఉన్నారు. ట్యాంకు బండ్ అయిందా తమ్ముడు అడుగుతున్నారు, మళ్ళీ అది కూడా ట్యాంకు బండ్ వారిగా చేసే బాధ్యత మాది. తొలి కడప దేవుని కడప అయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం. ఒంటి మిట్ట అభివృద్ధి చేశాం. ఈసారి వస్తానే ఇక్కడ నుండి తొలి కడప దేవుని కడప అభివృద్ధి చేసి వెంకటేశ్వర స్వామిని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుని టూరిజాన్ని కూడా అభివృద్ధి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ నాకు ఏబిసిడి కేటగరైజేషన్ తీసుకొస్తాను. ఇప్పుడు మీ బాధ్యత ఒక్క మాదిగ ఓటు కూడా జగన్ పడకూడదు. మీరు అడగాలి, తెలుగుదేశం ఎన్డీఏ వర్గీకరణ తెస్తాన్నారు, నీ సమాధానం ఏంటని అడగండి. సమాధానం చెప్పకపోతే పరిష్కార మార్గం చిత్తు చిత్తుగా ఓడించి వర్గీకరణ కోసం మీ ఓటు.